ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి సంఖ్య దాదాపు పది కోట్లు. తెలుగులో ఒక మంచి పుస్తకం వస్తే అది కొనేవారి సంఖ్య వెయ్యికి అటు ఇటు. కాకపోతే ఇది ఐదేళ్ల నాటి సంగతి. మరిప్పుడో దేశంలోనే అత్యధిక ప్రతులు అమ్ముడైన ఘనత ఒక తెలుగు పుస్తకానిదే. ఆ పుస్తకం పేరేంటో మీరు ఈపాటికే చూసే ఉంటారు. అదేనండి, అమ్మ డైరీలో కొన్ని పేజీలు. రచయిత పేరు రవిమంత్రి. ఒకప్పుడు ఏటా ఇచ్చే కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారానికి ముప్పై ఐదు ఏళ్లలోపు రాసేవాళ్లు తెలుగులో ఎవరున్నారా అని వెతుక్కునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఇంతమందిలో ఎవరికివ్వాలి అనే ప్రశ్నించుకునే పరిస్థితి ఏర్పడింది. చూశారా, ఇంతలోనే అంత మార్పు ఎలా సాధ్యమైందంటారు? ఆ మార్పు గురించి మళ్ళా తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే మాత్రం అమ్మ డైరీలో కొన్ని పేజీలు ఈ పుస్తకాన్ని రచించిన రచయిత గురించి, ఆ పుస్తకంలోని విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మ డైరీలో కొన్ని పేజీలు. రచయిత రవిమంత్రి. అసలు నాకు ఈ టైటిల్ చూడగానే చాలా బాగా నచ్చిందండి. నచ్చి ఇక అసలు ఇది ఏంటి అనే విషయాన్ని శోధించి తెలుసుకున్నాను. తెలుసుకున్న విషయాలన్నీ మీకు చెప్పాలని నా ఈ ప్రయత్నం. ఇక అమ్మ డైరీలో కొన్ని పేజీలలో ఏముందో కూడా చూద్దాం, నాతో పాటు రండి. విదేశాల్లో ఉద్యోగం, తీరిక లేని సమయం, కానీ మాతృభాషపై మమకారం, రచయిత కావాలనే ఆశయం. దీంతో ఖాళీ టైంలో కలాన్ని కదిలించి అక్షరాలకు ఆయువు పోశాడు రవిమంత్రి. తన ఊహలకు ఊపిరిలూది మదిలో మెదిలిన మాటలను నవలగా మలిచాడు. పాఠకులకు అర్థమయ్యేలా పదాల గారడీ చేసి పుస్తక ప్రియుల ప్రశంసలు అందుకుంటున్నాడు. తొలి నవలతోనే లక్షకు పైగా కాపీలతో రికార్డు సృష్టించిన అమ్మ డైరీలో కొన్ని పేజీల నవలా రచయిత సక్సెస్ స్టోరీ ఇది.
మాతృభాషపై మమకారం, అంతేకాకుండా మాతృమూర్తి చూపించిన అనురాగం రెండు ఈ యువకుడిని పుస్తక రచన వైపు మళ్లించాయి. దీంతో అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే నవలతో పుస్తక ప్రియుల నుంచి ప్రశంసలు అందుకుంటున్నాడు. ఆకట్టుకునే సంభాషణ, అద్భుతమైన కథనంతో లక్షకు పైగా కాపీలు అమ్ముడు పోయేలా చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఈ పుస్తక రచయిత పేరు మంత్రి రవి అని ఇందాకే చెప్పాను. ఇక స్వస్థలం కాకినాడ. తల్లి పేరు భారతీదేవి, గృహిణి. ఇక తండ్రి పేరు సత్యనారాయణ, ప్రభుత్వ ఉపాధ్యాయుడు. అమలాపురంలో విద్యాభ్యాసం పూర్తి చేసిన రవి కాకినాడ జేఎన్టీయూలో ఎంటెక్ చదివాడు. చెన్నైలో సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరిన కొద్ది రోజులకే ఆన్ సైట్ రావడంతో ఏడేళ్ల క్రితం ఐర్లాండ్కు వెళ్ళాడు. ఉద్యోగం చేస్తూనే రచనపై దృష్టి పెట్టాడు. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న మాతృభాషను మాత్రం మరువలేకపోయాడు రవి. అమ్మమ్మ చెప్పే చందమామ కథలు వింటూ పెరగడంతో ఎప్పటికైనా రచయిత కావాలనే తపన అతనిలో ఉండేది. సొంతూరికి వచ్చినప్పుడల్లా కొత్త పుస్తకాలు చదివేవాడు. ఉద్యోగం చేస్తూనే ఖాళీ దొరికినప్పుడల్లా రచనపై దృష్టి సారించాడు. తన ఆలోచనలకు రూపమిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో అమ్మ డైరీలో కొన్ని పేజీల పుస్తక రచనకు శ్రీకారం చుట్టాడు. మనుషులంతా మంచివాళ్లే, కానీ పరిస్థితులే వారితో కొన్ని చెడ్డ పనులు చేయిస్తాయనే కాన్సెప్టు ఎంచుకున్నాడు రవి. నవల రాసే కంటే ముందు ఎంతో పరిశోధన చేశాడు. పెళ్లికి ముందు ప్రతి మహిళ అమ్మాయే. ఆ అమ్మాయి యువతిగా ఉన్నప్పటి జీవితం ఎలా ఉండేదో అనే కుతూహలం చాలామందికి ఉంటుంది. ఈ కాన్సెప్ట్నే కథగా మలిచాడు కాకినాడ కుర్రాడు. ఏడాది తిరిగేసరికి లక్షకు పైగా అమ్మకాలు. రెండు వేల ఇరవై మూడు జూన్లో అమ్మ డైరీలో కొన్ని పేజీల నవలను అజ్జు పబ్లిషర్సు ప్రచురించింది. యువతకు బాగా నచ్చటం, సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం జరగడంతో పుస్తకం గురించి చాలామందికి తెలిసింది. వీటికి తోడు పంతొమ్మిది వందల ఎనభై తొంభై రోజుల్లో సాగే కథ కావడంతో పుస్తక ప్రియుల్ని అమితంగా ఆకట్టుకుంటోంది. దీంతో ఏడాది తిరిగేసరికి నవల అమ్మకాలు లక్షకు పైగా చేరడం విశేషం. మరి తొలి రచనతోనే పాఠకుల నుంచి విశేషమైన ఆదరణ దక్కించుకున్నాడీ సాఫ్ట్వేర్ స్టోరీ రైటర్. అమ్మగా మారిన అమ్మాయి ప్రేమ కథా చిత్రాన్ని నవలగా మలిచాడు. ప్రేమ, స్నేహం, బంధుత్వం, భావోద్వేగం వంటి అంశాలను సరళమైన సంభాషణను జోడించి కళ్లకు కట్టినట్లు కథను వివరించాడు. పుస్తకం చదివే పాఠకులే తమని తాము పాత్రల్లో ఊహించుకునేలా పదాల గారడీ చేశాడు. తొలి నవలతోనే పదాల గారడీ చేసి పాఠకుల ప్రశంసలు అందుకున్నాడీ యువ రచయిత. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నప్పటికీ మాతృభాషపై మక్కువతో ఖాళీ సమయంలో కలాన్ని కదిలించాడు. అక్షరాలకు ఆయువు పోస్తూ అమ్మ డైరీలో కొన్ని పేజీల పుస్తకాన్ని పాఠకుల మదిలో అచ్చు వేయించాడు. ఇక మంత్రి రవి రచయిత చెప్పిన మాటలు కూడా ఒక్కసారి వినండి. ఇంతకు ముందు రచయితగా నాకు అనుభవం లేదు. నేను రాసిన మొదటి నవలే ఇంతగా సక్సెస్ అవ్వడం చాలా ఆనందంగా, ఆశ్చర్యంగా కూడా ఉంది. నేను ఐర్లాండ్లో ఉంటాను. ఫ్యామిలీకి దూరంగా ఉండటం వలన ఎక్కువ సమయం దొరికేది. చిన్నప్పటి నుంచి సాహిత్యం మీద ఆసక్తి ఉండేది. నేనే ఎందుకు ఒక నవల రాయకూడదు అనిపించింది. అయితే పుస్తకంలా వస్తుంది అనుకోలేదు. ఎంతో రీసెర్చ్ చేసి పంతొమ్మిది వందల ఎనభై రోజుల్లో జరిగే కథలా రాశాను అంటూ చెప్పాడు. ఇంత బాగా అందర్నీ ఆకట్టుకున్న మంత్రి రవిని బోలెడు మంది ఇంటర్వ్యూలు కూడా చేశారు. ఓ ఇంటర్వ్యూలో బుజ్జి కన్నా క్యారెక్టర్స్ వెనుక కథ అమ్మాయిలకు భలే కనెక్ట్ అయ్యింది అంటూ నా బుక్కు మిమ్మల్ని ఏడిపిస్తుందంటూ కూడా చెప్పాడు. అలాగే ఇంకో ఇంటర్వ్యూలో మొత్తానికి నేను ఒక్క వారంలోనే పదివేల కాపీలు అమ్ముడుపోయినందుకు సంతోషంగా ఉన్నానని, అలాగే గోదావరి యాసలో రీల్స్ కూడా చేస్తూ ఉంటాడు కాబట్టి దానికి గల కారణాలను కూడా వివరించాడు. ఎవరైనా ఫేమస్ అయితే మన వాళ్ళందరూ కూడా వాళ్ళని ఇంటర్వ్యూలు చేయటం, మనకు వాళ్ళను చూపించటం, వాళ్ళ మనసులో ఉండే ఎన్నో ఎన్నో విషయాలను మనకు తెలియజేయడం జరుగుతూనే ఉంటుంది కదా. ఇక ఈ జీవితాన్ని చూపించిన ఈ పుస్తకం అంటూ కొంతమంది పాఠకులు కూడా ఐదుకు నాలుగు పాయింట్ ఐదు మార్కులు కూడా ఇచ్చేశారు. అంటే ఇక మీరు ఆలోచించండి, ఆ పుస్తకానికి ఉన్న విలువ అలాంటిది. మరి ఈ కాలంలో ఒక సినిమాకు రేటింగు కూడా రెండు పాయింట్ ఐదు మూడు వరకే ఉంటుంది. ఒక పుస్తకానికి నాలుగు పాయింట్ ఐదు మార్కులు ఐదుకు వచ్చినట్లయితే ఇక అద్భుతమైన పుస్తకమని చెప్పకనే చెబుతోంది. ఇంకా కూడా అనేకమైన విషయాలు ఉన్నాయి. ఒక్కసారి మీరు కూడా ఈ అమ్మ డైరీలో కొన్ని పేజీల పుస్తకాన్ని కొని చదవండి. అలాగే ఈ బుక్కు కోసం చాలా వెయిట్ చేశానంటూ కూడా కొంతమంది చెబుతున్నారు. ఈ పుస్తకం అమెజాన్లో దొరుకుతుంది. చక్కగా బుక్ చేసుకోండి. పుస్తకాన్ని తెప్పించుకొని మీరు కూడా చదివేయండి. అప్పుడు మీరు కూడా ఆ పుస్తకం ఎంత బాగుందో తెలుసుకుంటారు. అలాగే నలుగురితో చెప్పినట్లయితే వాళ్ళు కూడా ఆ పుస్తకం కొని చదువుతారు. అదండి మొత్తానికి ఈరోజు రవిమంత్రి రచించిన అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే పుస్తకాన్ని మీకు పరిచయం చేశాను. పుస్తకంలోని విషయాల కంటే కూడా ఆ యొక్క రచయిత విషయాలు ఎన్నో ఎన్నో మనం తెలుసుకున్నాము. ఈ రోజుల్లో ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ కూడా ఇంత బాగా రచనలో ఆరితేరిన రవి మంత్రిని మనమందరము కూడా అభినందించి తీరాల్సిన విషయమే. అభినందనలే కాదండి, ఈ పుస్తకాన్ని కొని చదువుదాము, అలాగే నలుగురితో చదివిద్దాము. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఇది నచ్చిందా? ఈ కథనం అంతా కూడా ఇష్టపడ్డారా? అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ రచయిత గురించి నలుగురికి తెలిసేలా షేర్ కూడా చేయండి. అంతేకాకుండా నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విశేషాలతో మళ్ళా మళ్ళా వస్తూ ఉంటాను. అలాగే మీ చేత ఇవన్నీ కూడా తెలుసుకునేలా చేస్తూ ఉంటాను.
మరి ఇక ఉండనా? ఇక మరి ఆర్డర్ చేసేయండి. ఎవరికైనా అమెజాన్ యాప్ ఉంటుంది, వెంటనే అందులో అమ్మ డైరీలో కొన్ని పేజీలు పుస్తకాన్ని ఆర్డర్ పెట్టేయండి. ఒక రెండు మూడు రోజులకంతా అది మీ ఇంటికి వచ్చేస్తుంది. ఓకేనా? చేస్తారు కదా? మరిక ఉంటాను. ఇంతసేపు ఓపిగ్గా విన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. All of you take care.